తెలుగు సాహితీ ప్రియులకు నా హృదయపూర్వక నమస్కారాలు. నా పేరు కంబం సిద్ధారెడ్డి. వీడియోని వీక్షించే ముందు నాదొక విన్నపము. మీరు ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. ఈ వీడియోపై మీకున్న అభిప్రాయాన్ని కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మీరు మా ఛానల్ని మొదటిసారి చూస్తున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. ప్రక్కన ఉన్న గంట సింబల్ని నొక్కండి. తద్వారా మేము చేసే కొత్త కొత్త వీడియోలు మీకు నోటిఫికేషన్ రూపంలో రావడం జరుగుతుంది. శ్రీ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వాముల వారు విశ్వ బ్రాహ్మణ పుణ్య దంపతులైన పరిపూర్ణాచార్యులు ప్రకృతాంబలకు క్రీస్తు శకం 1608వ సంవత్సరంలో జన్మించారు. కొంతకాలం బనగానపల్లెలో గరిమిరెడ్డి అచ్చమ్మ గారి ఇంటినందు పశువుల కాపరిగా ఉన్నాడు. తాను మేపుతున్న పశువుల చుట్టూ ఒక గీత గీసేవాడు. ఎలాంటి క్రూర జంతువులు కూడా గీతను దాటి లోనికి వచ్చేవి కావు. ఆ సమయమున రవ్వలకొండలో ఒక గుహలో కూర్చొని తాళపత్రాలపైన కాలజ్ఞాన తత్వాలు రాసేవాడు. ఆయన రచనలలో కాలజ్ఞానం, వీర కాళికాంబ శతకం, కాళికాంబ సప్తశతి ముఖ్యమైన రచనలు. ఆనాటి సమాజంలోని సాంఘిక మత దురాచారాలను, మూఢ విశ్వాసాలను ఖండించాడు. ఆశ్రమానికి పరిమితం కాకుండా ఆనాటి సమాజంలోని రుగ్మతలను రూపుమాపడానికి తన రచనల ద్వారా ప్రజలను చైతన్యవంతం చేశారు. స్త్రీలను గౌరవించాలని, స్త్రీ పురుషులిద్దరూ సమానమని చెప్పి లింగ వివక్ష వద్దని చెప్పారు. కులాలన్నీ సమానమని, అన్నింటికీ దేహమే మూలమని తెలియజేశారు. గురు శిష్యుల మధ్య సంబంధాన్ని గురించి చెబుతూ జ్ఞానమనేది ఏ ఒక్కరి సొత్తు కాదని, దానికి కుల మత లింగ వివక్షలు ఉండకూడదని చాటారు. తన శిష్యులలో సిద్ధయ్య, కక్కయ్య, అన్నాజయ్య ఇలాంటి ఎందరినో తనకు శిష్యులుగా చేసుకొని కుల మత వర్గ వర్ణరహిత సమాజాన్ని స్థాపించుటకు కృషి చేసిన మహనీయుడైన శ్రీ వీరబ్రహ్మేంద్ర స్వాముల వారు కందిమల్లయ్య పల్లెలో జీవ సమాధిని పొందారు. ఈ వీడియోలో నేను శ్రీ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామిచే రచించబడిన కాళికాంబ సప్తశతిలోని 1 నుండి 10 పద్యాలను మీకు వివరించబోతున్నాను. కాళికాంబాయనుట లీలా వినోదంబు కాదు కాదు హంస కాళికాంబే, హంస కాళికాంబే, ఆత్మకాళిక సుమా కాళికాంబ హంస కాళికాంబ.
కాళికాంబ అని అనడము వలన ఒక అంతులేని సంతోషకరమైన అనుభూతి మనకు తప్పక కలుగుతుంది. ఈ ధరణిపైన ఉన్నట్టి సమస్త జీవులందు శ్వాసరూపమునందు తిరుగుతున్న హంస కూడా ఒక సంతోషకరమైన అనుభూతిని ఇచ్చున్నదే. ఆత్మశక్తి హంస రూపమునందు తిరుగుతూ సంతోషకరమైన అనుభూతిని కలిగించును. సంతోషకరమైన అనుభూతే ఆత్మ. ఇట్టిదైన ఆత్మశక్తి రూపమే కాళీమాత. మాన్యమైన కందిమల్లయ పల్లెలో స్థిర నివాసమేరుపరుచుకొంటి కూడియుంటి సాధ్వి గోవిందమాంబతో కాళికాంబ హంస కాళికాంబ. ఓ కాళికాంబ, మిక్కిలి పరమ పవిత్రమైన పూజార్హమునకు భక్తితత్వమునకు అనుకూలముగా ఉన్న ప్రాంతమైన కంది మల్లయ్య పల్లెనందు పరమ సాధ్వి అయిన గోవిందమాంబతో కూడి స్థిర నివాసమును ఏర్పరుచుకొని ఉండి తిని. గాలి రీతి విశ్వగోళాలలో ఉండు దివుల భువుల మధ్య తిరుగగలవు. నీవు లేని చోటు నిక్కమ్ముగా లేదు. కాళికాంబ హంస కాళికాంబ. ఓ కాళికాంబ, వాయు రూపమునందు సువిశాలంగా వ్యాపించియున్నట్టి సమస్తమైన విశ్వగోళాలలో ఉండెదవు. పుడమి అనంత ఆకాశాల నడుమన సంచరిస్తూ ఉంటావు. నీవు లేనట్టి ప్రదేశము అంటూ నిజముగా ఎక్కడయునూ లేదు కదా. అనగా ఈ సువిశాల జగత్తునంతటా సంచరించదవు కదా. విశ్వమంత మాయ వేడుకలును మాయ, నేను మేను మాయా నీవు మాయా, మాయలోన పుట్టి మలయు సమస్తంబు కాళికాంబ హంస కాళికాంబ.
ఓ కాళికాంబ, ఈ సువిశాలమైన విశ్వము అంతటా నిండి ఆవరించియున్నది. ఈ జగత్తునందు జరుగుతున్నట్టి వేడుకలుయును, ఊరేగింపులు, జాతరలు అన్నియును మాయతో కూడినట్టివే. నాలోని నీలోని జీవుడు కూడా మాయనే. ఈ పాంచభౌతికముతో కూడినట్టి ఈ దేహము కూడా మాయయే, నీవు కూడా మాయనే. అంతటా వ్యాప్తమైన ఈ సమస్తము మాయలో జనించి మాయలోనే వినాశనము పొందును కదా. సతులు సుతులు కూడా సంసారమాయను, చింతలెల్ల వీడ సిద్ధుడాయే. దురితములను వదలా పురుషోత్తముండాయే. కాళికాంబ హంస కాళికాంబ. ఓ కాళికాంబ, ఈ ధరణి యందున మానవుడు భార్యా పిల్లలతో కలిసి ఉండిన ఎడల అది సంసారమగును. బాధలు ఆలోచనలు అన్నీ వదిలివేసిన సిద్ధి పొందును. ఏ విధమైన పాపకార్యములను, కీడును కలిగించే పనులను విడిచిపెట్టిన ఎడల అట్టివాడు పురుషోత్తముడు తప్పక అగును కదా. అంతరంగముల మహాదేవు నర్చించి చూడగలుగువారే సూరివరులు. ప్రకృతి మాయ తొలగా పశుపతులవుదురు. కాళికాంబ హంస కాళికాంబ. ఓ కాళికాంబ, ఈ ధరణిపైన నివసించడి మానవులు తమ తమ అంతరంగముల యందు అన్ని లోకాలకు శుభములను కలిగించెడి ఆ మహాదేవుడైన పరమేశ్వరుణ్ణి స్వచ్ఛమైన మనస్సున పూజలు చేసి చూడగలిగినట్టి వారే మిక్కిలి నైపుణ్యులు. ప్రకృతి పరంగా ఉన్న మాయను తొలగించుకోగలిగిన ఎడల ఆ పరమేశ్వరునితో సమానమగుదురు కదా. సూర్యచంద్రులొక్క చూపులోనున్నారు, పగలు రాత్రి జనుల వదలబోరు. అంతరాత్మ సాక్షులై ఉందురిరువురు. కాళికాంబ హంస కాళికాంబ.
ఓ కాళికాంబ, ఈ విశాలమైన భువనమునందు జీవిస్తున్నట్టి మానవ సముదాయమునంతటినీ సూర్యుడు కాని చంద్రుడు కాని ఎటువంటి వ్యత్యాసమును చూపక ఒకే విధముగా చూస్తూ ఉన్నారు కదా. రాత్రి పగలుయును వదిలివేయక కనిపెట్టుకొని చూడటమే కాక అంతరాత్మనందు కూడా ఆ సూర్యచంద్రులిరువురు కూడా సాక్షులుగానే ఉన్నారు కదా. తల్లి తండ్రి గురువు దైవములందున తల్లి పూజ్య ముఖ్య మెల్లరకును సృష్టికంతటికిని స్త్రీ ప్రధానము కదా. కాళికాంబ హంస కాళికాంబ. ఓ కాళికాంబ, తల్లి తండ్రి గురువు దైవము ఈ నలుగురిలోన తల్లియే ప్రప్రథమముగా ఎవరికైనా పూజనీయురాలు. పరిశీలించి చూడగా యావత్ సృష్టికంతటికి స్త్రీయే ప్రధానము కదా. కులమతాల జాడ్యములలోన దపించు దీన జనుల సేద తీర్చువాడా, మానవుండే ధరను మాధవుండను వాడా. కాళికాంబ హంస కాళికాంబ. ఓ కాళికాంబ, కులమతాల యొక్క ఊబి అనే జిడ్డునందు చిక్కుకొని అందు నుంచి బయటపడలేక దుఃఖపడుతున్న నిస్సహాయులైనట్టి దీనజనులకు ఉపశమనమును కలిగించుట కొరకై ఈ ధరణి యందున మానవావతారమును దాల్చినట్టి శ్రీమన్నారాయణుడను నేనే కదా. సకల జాతులకును సాధనములు కూర్చు జాతివాడ వేద నీతియుతుడా, శిష్యగణముతోడా సేవింపబడువాడా. కాళికాంబ హంస కాళికాంబ.
ఓ కాళికాంబ, సకల జాతి ప్రజానీకము యొక్క జీవనోపాధికి అవసరము కాదగిన వివిధ రకములైన పనిముట్లను అందించగలిగినట్టి విశ్వబ్రహ్మ జాతీయుడను, వేదనీతి కలిగినట్టి వాడను, శిష్య సమూహములతోడ సేవింపబడుతున్నాను. ఈ వీడియో చూసిన మిత్రులందరికీ ధన్యవాదములు.